Hi అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. ఇదిగోనండి, ఇది గురువారం నైట్ మొత్తం సర్ది పెట్టుకున్నానండి. సర్ది పెట్టుకున్నాను కదా, శుక్రవారం పూజ చేసుకుందామని బొట్లు అవి అన్నీ మొత్తం రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇదిగోనండి, మళ్ళీ గురువారం పొద్దున పూట అయితే నేను గుంటూరు వెళ్ళి వచ్చానండి. అమ్మవారికి బట్టలు తెమ్మన్నారు వేరే వాళ్ళు. ఈశ్వరమ్మ తల్లి గుడిలో భజన జరుగుతుంది కదా, వారం వారం ఇస్తున్నారనమాట. ఫస్ట్ వారం వేరే వాళ్ళు ఇచ్చారు నాగసరక్కయ్య అని, ఇప్పుడు ఏమన్నా ఇంకో వేరే వాళ్ళు ఇచ్చారనమాట. పేరు చెప్పొద్దున్నారండి, అందుకని చెప్పలేదు. ఇంకా బట్టలు తీసుకొచ్చానండి. ఆ బట్టలు తీసుకురావడానికి పొద్దున పడిపోయి అట్లానే వేరే వాళ్ళు కూడా ఇంటి దగ్గర వాళ్ళే చిన్నారి, ఆ చిన్నారి ఏమన్నా గవ్వలు, లక్ష్మీదేవి గవ్వలు అవి ఉంటే కనుక శంకు చక్రాలు అవి కూడా ఉంటాయి కదా, తీసుకురమ్మన్నా అనమాట. అందుకని చెప్పి గుంటూరు వెళ్ళి తీసుకుని వచ్చానండి. ఇంకా ఆ రోజు సాయంత్రం అనమాట ఇదంతా పూజ అదంతా చేసుకుంది. గురువారం సాయంత్రం పూట లోపల రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదేమో గురువారం పొద్దున పూట గుంటూరు వెళ్ళే ముందు అమ్మవారికి పూజ చేసుకున్నానండి. అమావాస్యకి నేను తుడవలేదనమాట, అందుకని చెప్పేసి రెండో శుక్రవారానికి రెడీ చేసుకున్నాను. ఇవిగోనండి, నేను గుంటూరు వెళ్ళి బట్టలు తీసుకొచ్చానని చెప్పాను కదా, ఇవేను అమ్మవారికి కట్టాము. బాగున్నాయా అండి? ఆరు వందల దాకా పడ్డాయండి. రెండు ఒకేలా తీసుకున్నానండి, కలర్ బాగున్నాయని. నాకు టైం లేదండి, దబా దబా వెళ్ళాను. పదకొండు నేను వెళ్ళేసరికి పదకొండున్నర అయింది, ఇంటికి వచ్చేటప్పటికి రెండున్నర అండి. ఫాస్ట్గా వచ్చేసాను అనమాట. ఇవిగోనండి, ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, ఈ మూడు రంగులు అయితే తీసుకొని వచ్చాను అమ్మవారికి. ఒక చేత్తో వీడియో తీస్తున్నానండి, ఒక చేత్తోనేమన్నా ఇట్లా మీకు చూపిద్దామని ట్రై చేస్తుంటే అవి కుదరలేదు. అందుకని చెప్పేసి కొంచెం ఆపుకొని మొత్తం మూడు ఓపెన్ చేశాను అనమాట. తామర గింజలు నూట ఎనిమిది పైనే ఉంటాయి అన్నారండి, డెబ్బై రూపాయలు తీసుకున్నారు. అవి ఏమన్నా అరవై రూపాయలు అరవై రూపాయలు తీసుకున్నారు. శంకు ఏమన్నా వంద రూపాయలు తీసుకున్నారు. శంకు నాకింద తీసుకున్నానులేండి.
కానీ వెయిట్ ఉందండి, బాగుంది. ఇంక ఇవి కూడా తీసుకున్నానండి, గోమతి చక్రాలని, లక్ష్మీ గవ్వలని. మొత్తం నాలుగు వందల దాకా అయినాయండి. ఆ పెద్ద గవ్వ ఒకటే పది రూపాయలు తీసుకున్నారనమాట. పది రూపాయలు కాదండి, ఇరవై రూపాయలు తీసుకున్నారు. ఇంకా వస్తా వస్తా జవాదు కూడా తీసుకొచ్చాను. అమ్మాయికి వెళ్ళానండి, చిన్నారికి తీసుకురమ్మని, అందుకని తీసుకొచ్చాను అనమాట.